జోసి, అదే చెట్టు?
టమాటా చెట్టు.
టమాటా చెట్టు.
ఇది కిందది సీతాఫలం చెట్టు.
ఇంకా?
ఇంకా అటుపక్క ఉన్నాయి.
ఇది?
ఇది కూడా టమాటా చెట్టు. ఇది గులాబీ చెట్టు. ఇది చెరుకు చెట్టు. ఇది చిక్కుడుకాయ చెట్టు. ఇది మామిడికాయ చెట్టు. ఇది కరివేపాకు చెట్టు. ఇది జామ చెట్టు.
ఓకే, ఇంకా?
ఇది చామంతి చెట్టు. ఇది మందార, చి, వాడంబ్రాల చెట్టు ఇది. ఇది పసుపు చామంతి చెట్టు. ఇదేమంటే దానిమ్మపల్లి చెట్టు.
అదే చెట్టు?
మిరపకాయ చెట్టు.
ఓకే, ఇంకా?
గులాబీ చెట్టు ఇది.
వేదదా? ఇంకా?
నిమ్మకాయ చెట్టు ఇది.
ఓకే.
రోజు రోజు.
అదే చెట్టు అది?
మిరపకాయ చెట్టు.
ఓకే.
రోజ్ చెట్టు ఇది.
ఇంకా?
టమాటా.
టమాటా చెట్టు ఇది. చామంతి, గులాబీ, ఇది గులాబీ, ఇది గులాబీ, ఇది మందారం, ఇది చామంతి, పసుపు చామంతి, తెల్ల చామంతి, తెల్ల చామంతి, పసుపు చామంతి, మందారం. ఇది మందారే, ఇది కూడా మందారే. ఇది పర్పుల్ అండ్ ఎల్లో చామంతి. ఇది ఎల్లో చామంతి. ఇది పర్పుల్ చామంతి. ఇది కూడా ఎల్లో చామంతి. మందార ఇది. కాగడాలు. గులాబీ. వంకాయ. చెరుకు.
ఎర్ర కంద.
ఎర్ర ఎర్ర
కందమామ.
కందమామ, ఎర్ర కందమామ. ఒకసారి. ఇది సపోటా. ఇది మందారం, పెంకిస్, పెంకిస్, బొప్పాస్కాయ, గులాబీ, జామ పండు, మళ్ళీ, మందార, పొటల్, మొరం,
మొరం, మొరం. మళ్ళీ.
మళ్ళీ, వంకాయ. Thank you. రుద్రాక్ష చెట్టు, చామంతి చెట్టు, టమాటా చెట్టు. Thank you. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.